గాడ్ ఆఫ్ మాసెస్ మాస్ జాతరకు సిద్ధమవుతున్నాడా? 5 నుంచి 6 తూటాలు పేలబోతున్నాయా? బోయపాటి సీను ఎప్పుడెప్పుడు అఖండ 2 రిలీజ్ చేస్తాడా అని ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నారు. వరుస పంచులతో ఆయన గాయాలకు సాలిడ్ హిట్తో జవాబు చెప్పేలా వెయిట్ చేస్తున్నాడు బోయపాటి సీను. ఇలా తనకు పంచుపడ్డ ప్రతిసారి బాలయ్య బాబే తన్ని ఆదుకుంటున్నాడు. సింహ, లెజెండ్, అఖండ ఇలా హ్యాట్రిక్ హిట్లు ఈ కాంబినేషన్లో ఉండటమే కాదు, బోయపాటి ఎప్పుడు డౌన్ అయినా బాలయ్య బాబు హిట్టుతో లేపేస్తున్నాడు బోయపాటిని. అలాంటి కాంబినేషన్లోనే డివోషనల్ మాస్ డ్రామా వచ్చేస్తుంది. అది హిట్ మూవీకి సీక్వెల్. ఇక రిజల్ట్తో పనే లేదంటున్నారు బాలయ్య బాబు ఫ్యాన్స్, రికార్డులతో పనే లేదంటున్నారు. అందుకు తగ్గట్టే ప్రీ రిలీజ్ బిజినెస్ కూడా పాన్ ఇండియా లెవెల్లో 700 కోట్లు దాటింది. 2 టీజర్లు కూడా దుమ్ము దులిపేశాయి. చిరు, బాలయ్య, వెంకీ, నాగ్ ఇలా సీనియర్స్లో పాన్ ఇండియా లెవెల్లో అందరి అటెన్షన్ లాక్కుంది మాత్రం గాడ్ ఆఫ్ మాసెసే అని చెప్పాలి. అంతేకాదు, వీళ్లలో ఓ తెలుగు సినిమా నార్త్ ఆడియన్స్ని రీచ్ అయిందంటే అది కూడా బాలయ్య బాబు అఖండనే. దానికి సీక్వెల్ అంటే ఇక్కడ సౌండ్ చేస్తే నార్త్ ఇండియాలో రీసౌండ్ వస్తుంది. అందుకే మొదటి పాట వస్తే ఇక ఆ తూటాని ఆపలేరనంతగా అంచనాలైతే రోజురోజుకు పెరిగిపోతున్న పరిస్థితి. దీనికి తోడు తమన్ మ్యూజిక్ కాబట్టి ఖచ్చితంగా మ్యాజిక్ చేస్తాడంటున్నారు నందమూరి ఫ్యాన్స్. ఇక ఈసారి అఖండ 2 పాటలు తూటాలు కాదు, ఆటం బాంబులే అన్నంత ఎక్స్పెక్టేషన్స్ అయితే రోజురోజుకు పెరిగిపోతున్న పరిస్థితి. అంచనాల ఊపుకు తగ్గట్టే ఈ weekend Akhanda 2 song promo video వస్తుందని ప్రచారము జరిగింది. నవంబర్ 5నే మొదటి పాట బాంబులా పేలుతుందట. వచ్చే గురువారం మొదటి పాటను రిలీజ్ చేసేందుకు ఫిలిం టీం ముమ్మర కసరత్తు చేస్తుంది. వీకెండ్ ట్రైలర్ని లాంచ్ చేసేందుకు ఘనమైన ఏర్పాట్లే చేస్తుంది బోయపాటి టీం. ఈవెంట్ని ప్లాన్ చేస్తారో నార్మల్గా సోషల్ మీడియాలో వదులుతారో తెలియదు, కానీ ఇక తూటా వచ్చింది అంటే మాత్రం ఆ పాట తూటాలా పేలటం ఖాయమంటున్నారు. ఇక నరసింహం గర్జనలే రీసౌండ్ చేసేలా కనిపిస్తున్నాయి. డిసెంబర్ 5న అఖండ 2 ప్రేక్షకుల ముందుకు వచ్చే అవకాశం ఉంది. ఇది 2 నెలలు పూర్తిగా గాడ్ ఆఫ్ మాసెస్ మానియా కనిపించేలా ఉంది.